ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మా ఎమ్మెల్యే గారు అఖిలపక్షం అందరి మన విలేజ్లో అందరు పెద్దలను, పూర్వపు విద్యార్థులను అందరినీ ఒక దగ్గర కూర్చొని పెట్టి అందరితో సమీక్ష చేసి మనం ఇక్కడ చదువుకున్న కళాశాల దీన్ని బాగోగులు చేయాలి. 10 సంవత్సరాలు గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏ విధంగా కలర్ ఏమంటే కూడా ఏ లేదు, మా ఇప్పటి వరకే దాని గురించి పట్టించుకోలేదు. కనీసం మంచినీళ్ళని అని చెప్పి నా దగ్గరకు వస్తే నేను మంచినీళ్ళు ఎగ్జామ్స్ టైంలో నేను మంచినీళ్ళు చేసిన ఆ చరిత్ర ఏం తెలియదు ఈ యొక్క ఎమ్మెల్సీ నవీన్ రెడ్డికి. వారు ఎవ్వరు పట్టించుకోకుంటే డిగ్రీ కాలేజ్ గురించి కూడా ఎమ్మెల్యే గారు గెలిచిన వెంబడే వస్తే డిగ్రీ కాలేజ్ మేము దగ్గరుండి కట్టించుకున్నాం. సొంతంగా సొంత డబ్బులు కొన్ని దాతలతోటి చేసి డిగ్రీ కాలేజ్ చేస్తే మ్యాక్లో బి గ్రేడ్ వచ్చింది. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు డిగ్రీ కాలేజ్. అదేవిధంగా జూనియర్ కాలేజ్ వాళ్ళు ప్రిన్సిపాల్స్ వాళ్ళ పిల్లలు అందరు చూసి దాని పరిస్థితి చూపిస్తే చెత్తు పడిపోతున్న సమయంలో స్పందించి అరే నేను చదువుకున్నా ఇక్కడ ఈ వీళ్ళందరితోటి ఇదేదో ఒక సేవ చేయాలి అని చెప్పి పూర్వ విద్యార్థులతోటి మన స్థానికంగా ఉన్న అన్ని అఖిలపక్ష నాయకులతోటి అన్ని పార్టీలతో చర్చించి ఒక దృఢ నిశ్చయంతో సొంత ఖర్చులతోటి నేనున్నా నేను లేకున్నా కూడా ఈ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అందరినీ ఏ అఖిలపక్షాన్ని అక్కడ చేసి పెద్ద పూజా కార్యక్రమం చేసి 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 ఈరోజు కాలేజీ కడుతుంటే ఆయన బిల్డప్ కోసం అని చెప్పి నవీన్ రెడ్డి పనికి మాలిన వెధవ ఈరోజు ఒక మా ఎలక్ట్రానిక్ మీడియాలో ఇంటర్వ్యూలో చెప్పిండు. దానికి నేను కౌంటర్ ఇస్తున్నా. దాని బిల్డప్ కాదు, బిల్డింగ్ ఒక బిల్డింగ్ ఒక కళ. ఈరోజు చెల్లించి బీద బిక్కి బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు చదువుకునే ఆ ప్రభుత్వ కళాశాలకు ఈరోజు పట్టెడు అన్నం లేకుంటే ఎగ్జామ్స్ టైంలో విద్యార్థులకు 800 మందికి సొంతంగా సొంత ఖర్చులతోటి మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. అంత సేవ చేసి నిస్వార్థంగా సేవ చేసి నేను కూడా పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తున్నా. అకౌంటబిలిటీ ప్రతి ఒక్క దానికి అకౌంటబిలిటీ ఉంది. Shadnagar higher education development society మీద అకౌంట్ ఉంది. ప్రతి దానికి దాని అకౌంటబిలిటీ ఉంది. ఎప్పుడైనా చూసుకోరా, నువ్వు రా వచ్చి నువ్వు అకౌంట్ చూసుకో, నువ్వు నిధులు వాడుకుంటున్నావు, ఎన్నో లక్షలు వస్తున్నాయి కోట్లు వస్తున్నాయి కాదు అని వచ్చినా రాకున్నా ఎవరు ఇచ్చినా ఇవ్వకుండా నేను నా కళ, నేను అక్కడ చదువుకున్నా కాబట్టి నేనున్నా లేకున్నా కూడా ఒక బిల్డింగ్ కట్టాలి, జూనియర్ కాలేజ్ చేయాలి, అది కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా దాన్ని ప్రారంభం చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నాడు. నీవా నీతి మాలినోనివి, నీకు నీతి లేదు, నిజాయితీ లేదు, ప్రజల పట్ల ఏం లేదు తెలుసు. మీ ఊర్లో పోతే చెప్తారు నీ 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 గురించి, నీ మొత్తము ఇవన్నీ చరిత్ర చేస్తూ 32 కేసులు నువ్వు చూపించినావు ఎన్నికల అఫిడవిట్లో.
వీళ్ళ బాగోతాలు అన్నీ తెలుసు. ఎంతమంది భూములు కాజేసినావు, ఎంతమంది ముగ్గురు చనిపోయారు నీకోసము. నీవా నీతి మాది నీ నీతులు చెప్పేది, నిజాయితీ చెప్పేది. నువ్వు రా, మా ఎమ్మెల్యే గారు వస్తారు రేపు పొద్దుగాల 10 గంటల వరకు చౌరస్తాలో తడిబట్టతో నిలబడు, అక్కడొచ్చి నీతి నిజాయితీ గురించి మాట్లాడు. పెదవా, నీవు పోయినసారి ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నా, బీజేపీ తోటి వస్తుంది, బీఎస్పీ తోటి వస్తుంది, అక్కడ వస్తుంది అని అన్ని ప్రయత్నం చేసి లాస్ట్కు మా ఎమ్మెల్యే క్యాండిడేట్ను కూడా నువ్వు సిఫార్సు చేసినావు, మధ్యవర్తిత్వం చేసినావు. నేను వస్తా అంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఏం చెప్పారు, నవీన్ రెడ్డిని తీసుకుంటే 4,000 వచ్చింది అవుతుంది అని అంటే, నేను మా ఎమ్మెల్యే ఆ రోజు నాతో సొంతంగా నా ఒక్కతో చెప్పిండు, నేను గెలవకున్నా సరే వాడు మాత్రం రావద్దు, అంత నీచపు ఓటు నాకు వద్దు, ప్రజలను మోసం చేసే వ్యక్తి గురించి నాకు నేను గెలవకున్నా సరే ఎమ్మెల్యే కాకున్నా సరే ఆడైతే వాళ్ళైతే రావద్దు అని చెప్పిన వ్యక్తి, అటువంటి క్యారెక్టర్ నీవు నిందిస్తున్నావా? ఈరోజు అందరికీ తెలుసు. ఈరోజు ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా క్యాంప్ ఆఫీస్కి వస్తే సామాన్య మానవులు కూడా, సామాన్య ప్రజలు కూడా చాయ్, బిస్కెట్, పండు ఫలం తినిపించే ఎమ్మెల్యే, ఇటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ చూడలేదని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఇట్లాంటి ఎమ్మెల్యే దొరకడం, ఇట్లాంటి ఎమ్మెల్యే రావడం మా అదృష్టంగా మేము కార్యకర్తల నాయకులుగా మేము కూడా చాలా సంతోషపడుతున్నారు. బిల్డింగు, కాలేజ్ బిల్డింగ్ కడుతున్న వస్తున్న ఆదరణ విద్యార్థులకు మీకేం చేయాలనో మీ పార్టీ నాయకులకు కూడా పై స్థాయి నుంచి కూడా ఎవ్వరికి కూడా ఏం చేయాలనో అర్థం కాక ఏదో ఒకటి చేసి 10 సంవత్సరాల నుంచి ఏం చేసింది మీరు? ప్రజలకు ఏమైనా స్కీములు చేసిండ్రా? ఎన్ని చెప్పిర్రు, ఒక్క స్కీమ్ చేయలేదు, ఒక్కటి కూడా ప్రజలకు రాలేదు. అన్ని మోసపూరితం, స్వార్థపూరితం. మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం ప్రజలు మోసం చేసిండ్రు. అది తెలుసుకొని ఇలా మార్పు కోరిండ్రు. ఏ నిధులు లేకుండా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, ఇక్కడ శంకర్ గారు ఎమ్మెల్యేగా ఎంత ఈ కష్టాలు పడుతుంటాం మీ అందరూ తెలుసు. పత్రికలు కూడా రోజు కూడా చూస్తున్నారు మీరందరూ. ఆయన నిస్వార్థ సేవను నిందించే అర్హత నీకు లేదురా. నీవు సిగ్గు మళ్ళీ ఉంటే చౌరస్తకు రా, మేము నిరూపించుకుంటాం. ఇవన్నీ బాధితులను చూడండి ఒక్కసారి, నీకోసం చనిపోయిన వ్యక్తులు వీళ్ళు. ఒక్కసారి ఆలోచించండి. నువ్వా నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడే స్థాయి నీకు లేదని చెప్పి మనవి చేసుకుంటున్నా. కాలేజీ విషయం వస్తే ఎప్పుడైనా రా, నేనే నీకు సాక్ష్యం, నీకు అకౌంటబిలిటీ చూపిస్తా. మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. నేను 30 సంవత్సరాల కింద ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకునిగా ఈరోజు నేను రాజకీయాల్లో ఉన్నా. నీ క్యారెక్టర్ తెలుసుకొని మాట్లాడుకో, ఇంకోసారి ఇట్లాంటివి మాట్లాడొద్దు అని చెప్పి నువ్వు చందా ఇస్తాన్నావు, ఇవి వద్దాన్లే, నువ్వు మా మీద లేకుంటే నువ్వు అకౌంటబిలిటీ అంటే అకౌంటబిలిటీ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఏ వస్తు రూపకంగా ఈ నీకు దమ్ముంటే, లేకుంటే ఊరుకో, ఇట్లాంటి మాటలు మాట్లాడకని చెప్పి వినయించుకుంటాను.
ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది? లేదా వస్తుంది అని చెప్పి.
ప్రభుత్వ కాలేజ్ ఉంది, దాన్ని రిపేర్ చేస్తుంది. తర్వాత ప్రభుత్వం గురించి ఆలోచన చేయలే మా ఎమ్మెల్యే. నేను ఇక్కడ పూర్వ విద్యార్థులు కూడా అందరం కలిసి మనం కొత్త కాలేజ్ కట్టేయాలని చెప్పి ఆలోచనతో వచ్చింది. మా ఎమ్మెల్యే గారు కూడా ఏదో నేను చేయాలి ఇటు చదువుకున్నాను ఉద్దేశంతో ప్రభుత్వం గురించి ఆలోచన చేయలేదు. మేమే చేస్తాం, మేము చేసి ఇది ఒక కళ, రాష్ట్రంలో ఒక డ్రీమ్, ఇది ఒకటి రోల్ మోడల్గా ఉండాలి. గవర్నమెంట్ కాలేజ్ కూడా కట్టించిన ఎమ్మెల్యే మరియు దాతలు అని చెప్పి ఉండాలని చెప్పి కోరికతోటే కట్టిస్తుండ్రు.
నమస్కారం. 31 తారీఖు రోజు మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు మౌలిగిద్ద రావడం జరుగుతూ ఉంది. ఆ గ్రామంలో చదువుకున్నటువంటి వ్యక్తులు బూర్ల రామకృష్ణారావు, ప్రొఫెసర్ హరగోపాల్ సారావు గారు పెద్ద పెద్ద మేధావులు చదువుకొని ఈ దేశానికి రాష్ట్రానికి ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తులు. ఆ ఊర్లో పుట్టినటువంటి వ్యక్తి హరగోపాల్ సార్ గారు సీఎం దగ్గరికి వెళ్ళి మా ఊరికి రావాలి సార్, 150 సంవత్సరాలు మా స్కూల్లో కట్టి ఆ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మేధావులు ఉన్నారు, మీరు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేని తీసుకొని పోయి ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. ఇంత పెద్ద మనిషి హరగోపాల్ సార్ అడగడం వల్ల ఒక మానవత్వ దృక్పథంతో సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తి హరగోపాల్ సార్ గారి మాట కాదనకుండా ముఖ్యమంత్రి గారు 31 తారీఖు మౌలిగిద్ద రావడం జరిగింది. ఏదైతే 150 సంవత్సరాలు దాటిన సందర్భంగా స్కూల్ను చూడాలి, అక్కడ చదువుకున్నటువంటి వ్యక్తులు చాలా మేధావులైనరు, ఆ విలేజ్ డెవలప్మెంట్ కూడా కావాలి అని చెప్పి ఆ ఊరు గ్రామస్తులందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు చుట్టుముట్టున్న గ్రామాలన్నీ కూడా సంతోషంగా రేవంత్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మరి ఓర్వలేక ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, మండలాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మండలము మోలిగిద్ద ఇవ్వాలి, చించేడు ఇవ్వాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి 10 సంవత్సరాల నుంచి అధికారంలో వాళ్ళే ఉన్నారు. మరి మోలిగిద్ద ఎందుకు ఇవ్వలేదు, చించేడు ఎందుకు ఇవ్వలేదు? ఆయన ఎమ్మెల్సీగా మొన్న శాసనసభ దాంట్లో మాట్లాడి, మండలిలో మాట్లాడి ఏం మాట్లాడిండు? మోలిగిద్ద మండలంగా ప్రకటించమన్నాడు. బయటకు వచ్చి ఈరోజు ఏం ప్రకటిస్తున్నాడు? చుంచేడు ఇవ్వాలి, 2 ఇవ్వాలంటున్నాడు. మరి ఆయనకే క్వాలిటీ లేదు. నీకు మోగిలిద్ద అని చెప్పేమో శాసనసభ దాంట్లో మాట్లాడతావు, బయటకు వచ్చేమో 2 కావాలంటున్నావు.
ఈ 2 మండలాలు ఇస్తాడంట, మండలానికి కోటి రూపాయలు ఇస్తాడంట. మీరు చేసినటువంటి మండలాలకే ఒక కుర్చీ లేవు, బెంచీలు లేవు, వాటికి ఇవ్వండి. నువ్వు చేసినటువంటి మండలాలు 2 మండలాలు ఉన్నాయి కదా, ఆ మండలానికి కుర్చీలు బెంచీలు వాటికి ఇవ్వండి. సొంత భవనాలు లేవు వాటికి. వెనకటికి అన్నాడు చూడు, కన్న తల్లి కంట అన్నం పెట్టినోడు పిన్న తల్లికి బంగారు గాజులు చేపించిందట. అట్లా ఉంది అలా పరిస్థితి. ఏదైతే ఇది మండలాల గురించి మన ముఖ్యమంత్రి గారు రావడం లేదు, ఆయన పెద్దవాళ్ళు కోరిరు కాబట్టి విలేజ్ డెవలప్మెంట్ గురించి చించేడు కానీ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ 2 గ్రామాలు కూడా చుట్టుముట్టున్న గ్రామాలన్నీ కూడా అన్నదమ్ముల్లాగా అందరూ కూడా మంచిగా సంతోషంగా ఉన్నారు. ఆ 2 గ్రామాల మధ్య చిల్చు పెట్టాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు వాళ్ళకు. అంటే టీఆర్ఎస్లకు ఉన్నదే అది కదా, ఎప్పటికీ వాళ్ళు చేయరు, ఇంకొకరు చేయనియరు. మరి దత్తత తీసుకున్నారు మొలిగిద్దను, మరి ఏం చేసిరు వాళ్ళు? ఏం అభివృద్ధి చేసిరు మొలిగిద్దను? ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాలి, మాకు కూడా వస్తాయి, మీకంటే ఎక్కువ వస్తాయి మాటలు. దయచేసి ఒక ప్రజానాయకులుగా మీరందరూ కూడా చెడ్డ పేరు కాకుండా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలి, అభివృద్ధి కోసం సహకరించాలి. ఇటువంటి మాటలు మాట్లాడవద్దని చెప్పి కూడా వాళ్ళు మండలాలు అనేది ఒక కమిటీ ఉంటుంది, స్టేట్ కమిటీ ఉంటుంది. దాని ద్వారా దాని సమయం సందర్భాన్ని బట్టి మీలాగా అడ్డగోలుగా మండలాలు చేయము, అడ్డగోలుగా జిల్లాలు చేయము. ఒక ప్రణాళికబద్ధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళికబద్ధంగా చేయాలని కృత నిశ్చయంతో మంచి మేధావులను కమిటీ చేయడం జరిగింది. దాని ద్వారానే మీకు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రపోజల్ పెట్టిర్రు, అవి వచ్చే ప్రపోజల్
అంటే పరిశ్రమ యాజమాన్యం నుంచి బాధిత కుటుంబాలకు ఇప్పించారా?
ఇప్పించారు.
అవును, 15 లక్షలు.
15 లక్షల రూపాయలు వాళ్ళతో ఎమ్మెల్యే గారు స్వయంగా యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు నిలదీసి ఇప్పించడం జరిగింది.
ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షలు.
చనిపోయిన కుటుంబం.
15 లక్షలు దానికి స్పందించే ఇదొకటి ఎమ్మెల్యే గారు మంచి చేస్తున్నారు కాబట్టి ఉద్దేశంతో వారు వచ్చి నిస్వార్థంగా వాళ్ళు ప్రకటించుతున్నారు.
15 లక్షలు
కళాశాల నిర్మాణం పేరిట వ్యాపారం మొదలుపెట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు అనేది ప్రధాన ఆరోపణ.
అదే చెప్తున్న కాజా గారు, ప్రతి ఒక్కటి అకౌంటబిలిటీ ఉంది, దాని దగ్గర పాన్ కార్డు ఉంది, సొసైటీ మీద మేము రిజిస్ట్రేషన్ చేసినాము, అకౌంట్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. ఎప్పుడైనా ఎవరైనా మీరు కూడా ఎవరు కూడా రావచ్చు చూసుకోవచ్చు అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
ప్రెస్ మీట్లో ఉన్నానా, మళ్ళీ 10 నిమిషాలైనా చేస్తాను.
అని చెప్పి వాళ్ళు చెప్తే సరే సార్ మంచిది అని పక్కన పెట్టిండు అంజయ్య గారు అని చెప్పి డైరెక్ట్ వాళ్ళ మంత్రి గారే మాకు చెప్పడం జరిగింది. ఇంకా మాకేం ప్రూఫ్ కావాలా? మండలం ఆపింది ఎవరు? చేయకపోవడానికి కారణం ఎవరు? ఆనాటి ప్రభుత్వం కాదా?
ఇలాంటి సమస్యలన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు మంచి జరిగేటప్పుడు ఒక మంచి కార్యక్రమం చేసుకుంటుంటే మాకు అడ్డొచ్చి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నమే తప్ప ఇదేది పనికిరాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే ఇప్పుడు అయిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఈ 2 మండలాలు ఇవ్వండి, మండలానికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ముందు ఆ మండలాలకు ఇవ్వండి కోటి రూపాయలు, ఇప్పుడు మండలం ఇస్తే 2 కోట్లు ఇస్తానని అనౌన్స్ చేస్తున్నాం. ఫస్ట్ కోటి రూపాయలు ఒక్కొక్క మండలానికి ఇచ్చి నీ నిజాయితీ నిరూపించుకో. ఫస్ట్
నందిగామ మండలం, చంద్రపురం మండలం.
నందిగామ మండలం ఆ రోజు అవసరం లేదు, అశాస్త్రీయంగా చేసిర్రు. ఆ రోజు ప్రతి ఒక్కరు మేధావులు, పెద్ద మనుషులు, రాజకీయ నాయకులు అందరూ కూడా చెప్పడం జరిగింది, మొగిలిగిద్ద చేయాలయ్యా, మొగిలిగిద్ద అన్ని సౌలతులు, సౌకర్యాలు, ట్రాన్స్పోర్టేషను, చుట్టుముట్టున్న విలేజెస్ వాళ్ళు రాకపోకలు అన్నీ మొగిలిగిద్దకు ఉన్నాయి. మొగిలిగిద్ద చేయండి అంటే చేయకుండా ఈరోజు అధికారం కోల్పోయి ఈరోజు మాట్లాడుతున్నారు. రాజకీయం ఇట్లా ఉంచితే మేము గతంలో 125 సంవత్సరాల వేడుకలు కూడా జరుపుకోవడం జరిగింది ఇదే స్కూల్కు సంబంధించి. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇదే మా హరగోపాల్ సార్ అడిగితే, సార్ మా ఊరికి ఏమన్నా చేయండి అంటే జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 130 సంవత్సరాలకు కూడా వేడుకలు జరుపుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు 150 సంవత్సరాలకు వేడుకలు జరుపుకుంటున్నాం. మాకు ఆహ్వానం మేరకు ఈరోజు ముఖ్యమంత్రి మా ఊరికి వస్తున్నాడు. మీకెందుకు కడుపు ఉబ్బడం, కడుపు మంట? నీకు ఏ రోజన్నా ఒక మంత్రిని తీసుకొచ్చిన దాఖలా లేవు. ఎన్నోసార్లు కాళ్ళ వాడి అందరు ఊరంతా పోయి కూడా అడిగినాం ఇదే ఎమ్మెల్యేను, ఏదైనా అభివృద్ధి చేయండి సార్, అభివృద్ధి చేయండి అని. నీకెందుకయ్యా, నేను మీ ఊరిని దత్తత తీసుకుంటున్నా, నువ్వు దత్తత తీసుకున్నావు, ఏదో 2 గల్లీలో 2 సీసీ రోడ్లు వేస్తేవి అయిపోయి అభివృద్ధి చేయనా జరిగిపోయినా? ఎవరు ఇవన్నీ తప్పులు నీ దగ్గర పెట్టుకొని ఈరోజు ఇంత సంతోషంగా మా యొక్క ఎమ్మెల్యే మాకు ఎంత సహకరిస్తున్నాడు, ప్రతి విషయంలో ఏది అడిగినా కాదనకుండా గెలిచిన ఎమ్మడే మాకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇదే మా శంకరన్న ఇప్పుడు మేము ఇప్పుడే చేసుకుంటున్నాము, ఇంకా ఎన్నో కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు వచ్చేటివి ఉన్నాయి, ఆయన చేస్తా అంటున్నాడు.
సంవత్సరం లోపల కోటి.
ఏ మాట కూడా మాకు తీసేయకుండా మాకు అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పుడు మండలం విషయంలో కూడా ఇప్పుడున్న మా శంకరన్నతో కూడా అడిగినాం, మాకు తెలియదా, మీరు చెప్పాలి మండలం గురించి? ఏదో 2 మాటలు ఈరోజు ఎమ్మెల్సీగా అధికారం వచ్చిందని చెప్పి ఆడ మన శాసన మండలిలో మాట్లాడినంత మాత్రాన నువ్వు మండలి ఇప్పించినోడు అవుతావా? మాకు లేదా? మా ప్రభుత్వం లేదా? మా ముఖ్యమంత్రి లేడా? మా ఎమ్మెల్యే లేడా? మా ఎమ్మెల్యే ద్వారా మా ముఖ్యమంత్రి దగ్గర మేము అడిగి మండలం తెచ్చుకునే హక్కు మాకు ఉంది, మేము తెచ్చుకుంటాం, సాధిస్తాం పక్కా. నోరు మూసుకొని ఊరుకోండి చేయనోళ్ళు.
ఈరోజు మండలం విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. మీలాగా అశాస్త్రీయంగా మండలాలు చేసిర్రు, ఎవరు మీకు అనుకూలంగా మండలాలు చేసుకున్నారు. ఆ చేసిన మండలాలకు ఇప్పటికీ ఫర్నిచర్ లేదు, బిల్డింగు లేవు, స్టాఫ్ లేదు, వాళ్ళందరూ సతమతమవుతున్నారు. మీరు చూసుకోకుండా ఈరోజు మా మండలం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? మేము శాస్త్రీయంగా ఎక్కడ మండలం అవసరమో అక్కడ మా ముఖ్యమంత్రి గారు తప్పకుండా మాకు మండలం ఇస్తాడు, మేము సాధించుకుంటామని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
మేము 150 సంవత్సరాల చరిత్ర గల స్కూల్ మేము ప్రోగ్రాం చేసుకుంటుంటే పూర్వ విద్యార్థులను కలిసి మరి పార్టీలకు అతీతంగా మేము ప్రోగ్రాం చేస్తున్నాం. కొంతమంది నాయకులు చిల్లర చేష్టలు చేసుకుంటూ మరియు మొగిలిగిద్ద మండల్ కావాలి, లేకపోతే ఏదో మేము చేస్తామని అంటున్నారు. కానీ ఇంతకుముందు మేము మొగిలిగిద్ద మండల్ కోసం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరియు బీఆర్ఎస్లో జైన్ అయినాం కాబట్టి మేము పాలకవర్గం మొత్తము ఒకటిసారి కాకుండా 4 సార్లు కూడా మాజీ ఎమ్మెల్యే గారి కాళ్ళు మొక్కితే కూడా మాకు మండల్ ఇయ్యలేదు. మండల్ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. ఇంకో మొగిలిద్ద దత్తత తీసుకొని కూడా మొగిలిద్దకు చేసింది ఏమీ లేదు. ఇంకోటి, మా దగ్గరికి ముఖ్యమంత్రి గారు వస్తున్నందుకు వాళ్లకు ఏదో అయిపోతున్నది, ఏదో జరిగిపోతుంది అనే అపోహలతో మాట్లాడుతున్నారు. వాళ్ళు మా దగ్గరికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఓర్వలేనితనము చేస్తున్నారు. వాళ్ళు 9 సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారి ఒక మినిస్టర్ కూడా మా దగ్గరికి తీసుకురాని శాతగాని నాయకులు ఈరోజు మండలి గురించి, ఊరు గురించి మాట్లాడుకోము బాగుండదని హెచ్చరిస్తున్నాము.
మీ కార్యక్రమం, ఈ కార్యక్రమంలో గ్రామంలో అలజడి సృష్టించడానికి ఏమన్నా ఉన్నాయా? చాలా మంది ఉన్నారు.
అలాంటిది ఏం లేదు. ఇలా రాజకీయ లబ్ధి కోసము ఈ అవతల వాళ్ళు చేస్తున్న పని ఇది. మేము అన్నదమ్ముళ్ళకున్న విలేజ్లు, చుట్టుపక్కల విలేజ్లకు ఈరోజు రాజకీయ లబ్ధి కోసము ఏదో అల్లజడి సృష్టించడానికే వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో వాళ్ళు విఫలమవుతారు. ప్రజలు తిరగబడతారు. ప్రజల్లో తిరగబడితే వాళ్ళు తట్టుకోలేకపోతారు. ఆల్రెడీ ఇంతకుముందు దత్తత తీసుకున్న గ్రామాన్ని ఎలాంటి డెవలప్ చేయలేదు. ఒక గ్రామ పంచాయతీ చూడండి, ఈరోజు మా ఊర్లో గ్రామ పంచాయతీ శిథిల వ్యవస్థలో ఉన్నది. వాళ్ళు చేసిన పనులకు వాళ్ళు ఇయ్యలేని అనేది మండలం గురించి ప్రజలు గ్రహిస్తూ ఈరోజు చించోడు కానీ చెవులపల్లి కానీ అన్ని గ్రామాలకు మా మొగిలిద్దకు అనేకమైన రాజకీయ లబ్ధి కోసం మా ఇద్దరికి మధ్యలో అదేమంటారు, చిచ్చు పెట్టడానికి చేస్తున్న పన్నాగాలు ఇవన్నీ. ప్రజలు తిరగబడతారు. ఈ కార్యకర్తలు, మా కార్యకర్తలు కూడా ఎవరు ఊరుకోరు. ఇది మండలం విషయం అని ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇది ఏదైనా ఉంటే దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసిండ్రు, కమిటీ చూసుకుంటుంది, దాని నియమ నిబంధనలు కమిటీ ఫాలో చేస్తుంది. ఈ ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం మాత్రం చేస్తే వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకుంటారని నేను కోరుకుంటున్నాను.